వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మనకి 15వ తారీఖు సంక్రాంతి పండుగ. అందరికీ youtube ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ సస్యశ్యామలంగా సకల అష్టైశ్వర్యాలతో మెలగాలని అమ్మవారిని కోరుకుంటూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 14వ తేదీ నుంచి 20 తేదీ వరకు వారఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి చాలా బాగుంది టైము. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. కానీ ఉన్నప్పటికీ కూడా అప్పుడప్పుడు ఇబ్బందులు వచ్చినా కూడా భయపడకండి. ఎందుకంటే టైం చాలా బాగుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏ కార్యక్రమం చేయాలన్నా, వ్యాపారాలు చేయాలన్నా దేనికి శ్రీకారం చుట్టండి. చుట్టినట్లయితే అన్ని విధాలు కూడా మీకు కలిసి వస్తుంది. ఇంట్లో కూడా బాగా సందడి కాన వస్తుంది. గృహోపకరణ వస్తువులు కూడా కొనుగోలు చేస్తూ ఉంటారు. పెద్ద పెద్దవి చేయాలి, రియల్ ఎస్టేట్ చేయాలి, వ్యాపారాలు చేయాలని ఆలోచన ఉన్నప్పటికీ కూడా కొంచెం జాగ్రత్తగా చేసినట్లయితే మేషరాశి వాళ్ళకి చాలా బాగుంది కాబట్టి అనుకున్న పనులన్నీ సక్రమంగా నెరవేరుతాయి. కానీ ప్రతిదీ కూడా లౌకికంగా వ్యవహరించండి. భావన వ్యక్తం చేయకండి. బయట వ్యక్తం చేయకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే మేషరాశి వాళ్ళకి టైం ఫేవర్గా ఉంది కాబట్టి అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా కనకదుర్గాదేవిని పూజ చేసుకోండి. అమ్మవారి స్తోత్రాన్ని నిత్యము పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కలిసి వస్తుంది. దాంతోపాటు కొంచెం అప్పుడప్పుడు ఎవరికన్నా కొంచెం దాన ధర్మాలు చేస్తూ ఉండండి. కొంచెం కందులు దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే మేషరాశి వాళ్ళకి ఏ సమస్యలు తొలగిపోతాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి రాజకీయ నాయకులకు అప్రమత్తంగా ఉండాలి. కొంచెం ఇబ్బందికరంగా ఉంది. మాటా మాటా పడక కొంతమంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇవన్నీ కూడా చూసుకుంటూ జాగ్రత్తగా ఉండండి. కానీ టైము అంత ఫేవర్గా లేదు కాబట్టి ముదురు శని సంచారం నడుస్తుంది. ఈ శని ప్రభావం వల్ల చికాకులు అధికంగా ఉన్నాయి. ఈ చికాకులు ఉన్నాయి కదా అని వాటిని మనసులో పెట్టుకొని ఊరికే ఆలోచించకుండా చేసే ప్రతి పనులు జాగ్రత్తగా చేసినట్టయితే ఈ వృషభ రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. కానీ ప్రతి వివాహం కాని వాళ్ళు కూడా వివాహ ప్రయత్నం చేయండి. చేసినట్టు వివాహాలు అవడానికి కూడా ఆస్కారం ఉంది. వివాహాలు చేసుకునేటప్పుడు కూడా తొందరపడి నిర్ణయాలు చేయకండి. వివాహానికి కూడా కొంచెం ఆలోచించుకొని స్థిమితంగా నిర్ణయించుకున్నట్లయితే వివాహాలు కూడా మంచిగా అనుకున్నట్లు అయిపోతూ ఉంటాయి. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. కార్తికేయుని పూజ చేసుకుంటూ ప్రతి ఆదివారం నాడు స్వామివారికి ఆవు పాలతో అభిషేకం చేయించండి. చేయించినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. కళత్రకార శుక్రుడు కాబట్టి వృషభ రాశి వాళ్ళకి కొంచెం ఉలవలు దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే కళత్ర సుఖం ఉంటుంది. కళత్రంలో ఇబ్బంది అంటూ ఉండదు. అన్ని విధాలు బాగుంటుంది.
తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి అన్యోన్య దాంపత్యం బాగుంటుంది. కుటుంబంలో కూడా సందడి కానవస్తుంది. శుభ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. ఉల్లాసంగా గడుపుతూ ఉంటారు. దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కానీ ఆరోగ్యంలో కూడా కొంచెం మెలకువ అవసరం. ప్రతి విషయానికి తొందరపడి నిర్ణయాలు చేయకండి. నిదానంగా చేసినట్లయితే మిథున రాశి వాళ్ళకి చాలా టైం బాగుంది. ఏ పని చేసినా సరే అనుకున్న అనుకున్నట్టు అయిపోతుంది. భయపడకుండా మనోధైర్యంగా ముందుకు నడిచినట్లయితే ఏ సమస్య అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ఉద్యోగాలు చేసేవాళ్ళు ఎవరైనా సరే ఉద్యోగాల్లో కొంచెం భద్రతా లోపం కూడా కనపడుతూ ఉంటుంది. పై వాళ్ళ నుంచి వచ్చే ఒత్తిడి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇవన్నీ గ్రహించుకుంటూ జాగ్రత్తగా ఉండండి. మీ భావాన్ని మనసులో ఉంచుకొని కానీ తొందరపడి బయట వ్యక్తం చేసినట్లయితే ఇబ్బంది కూడా వస్తాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి, శివారాధన చేయండి. చేసినట్లయితే అన్ని విధాలు కూడా మీకు కలిసి వస్తుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు అష్టమ శని నడుస్తుంది. అష్టమ శని దోషం వల్ల చిన్న చిన్న విషయాలు చికాకుగానే ఉంది. ఉద్యోగాల్లో కూడా ఒక రకంగా ఇబ్బందికరంగానే ఉంది. ఎందుకంటే ఉంటుందా పోతుందా అనే భయం కూడా ఎక్కువగా ఉంది. భయపడకండి, ఎందుకంటే శని మంచి ప్లస్ పాయింట్లోనే ఉన్నారు. ఇబ్బంది ఏమీ లేదు. చేసేటప్పుడు చేసే పనిలో మాత్రం కొంచెం జాగ్రత్త అవసరం. ప్రతి విషయాన్ని ఎదుటి వాళ్ళ మీద దుర్దేసేసి పక్కా తొలగకుండా జాగ్రత్తగా మీ అంతటి మీరే గ్రహించుకొని చేసినట్లయితే అన్ని విషయాలు కూడా బాగుంటుంది. ఎలాంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ రాశి వాళ్ళు కొంచెం జలసాలుగా ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. డబ్బును జాగ్రత్త చేసుకోండి. ఆర్థికంగా ఇబ్బంది లేదు కదా అని అనవసరం ఖర్చులు పెట్టుకుంటే తర్వాత ఇబ్బంది పడతారు. ఈ కర్కాటక వాళ్ళకి మనిషి దాచుకోవడం అనేది తెలియదు. ఖర్చు 10 మందికి పెట్టడం, 10 మందిని మంచి పేరు తెచ్చుకున్న ఆలోచనలో ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు అనుకున్న పనులన్నీ కూడా అవ్వాలంటే చక్కగా మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. ఇష్టదైవాన్ని కానీ లక్ష్మీదేవిని పూజ చేసుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి వ్యాపారాలు బాగా కలిసి వస్తే రవాణా సంఘం వాళ్ళకి కూడా మంచి ఉపయోగకరంగా ఉంది. మంచి పురోగతి కానవస్తుంది. మీడియా రంగాల వాళ్ళకు కూడా సమతుల్యంగా ఉంటుంది, కానీ అనుకున్నంత ఇదిగా ఉండదు, ఇబ్బంది పడుతూనే ఉంటారు. అప్పుడప్పుడు విద్యార్థులు కూడా చదువుల్లో ఏకాగ్రత వహించి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతారు, ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. కానీ ఎదుటివాడి నుంచి వచ్చే భావనతో మీరు కొంచెం మాట పడే ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ మనసులో భావాన్ని ఎదుటి వాళ్ళకి తొందరపడి అన్ని విషయాలు చెప్పకండి. చెప్పినట్లయితే మీరు చులకనైపోవడానికి ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉన్నట్లయితే సింహరాశి వాళ్ళకి అన్ని విషయాలు కూడా అన్ని రంగాల్లో కూడా మంచి పురోగతి కానవస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆదిత్యుని పారాయణ చేయండి. స్వామివారిని అప్పుడప్పుడు వెళ్ళి స్వామివారికి కనీసం ఒక శనివారాన్ని స్వామివారిని దర్శనం చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కలిసి వస్తుంది. అన్నీ కూడా ఎలాంటి గ్రహ పీడలు తొలగిపోతాయి.
తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ఏ పనైనా సరే అనుకున్నది అనుకున్నట్లే అయిపోతూ ఉంటుంది. ప్రతి కూడా ప్రయోగాత్మకంగా చేస్తూ ఉంటారు, ప్రణాళికాపూర్వకంగా చేస్తూ ఉంటారు. అయితే ప్రతి కూడా దాన ధర్మాల్లో కూడా ముందే ఉంటారు. ఎవరన్నా అడిగితే కాదనకుండా సహాయం చేస్తారు. ఇలాంటి నేచర్ ఎక్కువగా ఉంటుంది కన్యారాశి వాళ్ళకి. మంచి ఆలోచన, జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా అన్నీ ఆలోచించినప్పటికి కూడా ఎక్కడైనా సరే గబక్కున తొందరగా ఒక మాట మాట్లాడాలంటే మీకు 10 మాటలు ఎదురవుతూ ఉంటాయి. అది కొంచెం జాగ్రత్త చేసుకుంటూ ఉండండి. కొంచెం ఇంట్లో పెద్దల వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు. విద్యార్థులు చదువుల పట్ల ఏకత వహిస్తారు. చదువులు కూడా బాగా రాణిస్తారు. ఏ సమస్య అంటూ లేదు. కన్యారాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ఇంకా ముందు ముందు కూడా మంచి కుబేరయోగం పట్టబోతుంది కాబట్టి అన్ని విధాలు కూడా బాగుంటుంది ఈ రాశి వాళ్ళు. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి, స్వామివారిని పూజ చేసుకోండి. స్వామివారికి జిల్లేడు ఆకులు, జిల్లేడు పూలతో పెట్టి పూజ చేసినట్టయితే అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. మంచి శాంతి సహనంగానే ఉంటారు. ఓర్పు తక్కువగా ఉంటుంది. ఓర్పుతో నేర్పుతో ప్రతి పని సాధించగలుగుతాం. తొందరపాటు నిర్ణయాలు పెట్టుకొని అహంతో మనం ఏ పని సాధించలేం. ఎప్పుడైనా సరే మనిషి జాగ్రత్తగా తన లిమిట్స్ దాటకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ తులారాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. కానీ ఇప్పుడు బుధుడి మీద శని సంచారం నడుస్తుంది కాబట్టి అప్పుడప్పుడు కొంచెం ఆర్థికంగా కొంచెం ఇబ్బంది వచ్చినా భయపడకండి. ఆరోగ్యంలో కూడా చికాకులు వస్తున్నాయి, వచ్చినా భయపడకుండా జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు విదేశాలు వెళ్ళాలని ప్రయత్నం చేసినట్లయితే అనుకున్నది సాధిస్తారు. అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ తులారాశి వాళ్ళకి ప్రతిదీ కూడా దాచుకునే గుణం ఉండదు. ప్రతి బయట వ్యక్తం చేస్తూ ఉంటారు. చెప్పిందే పదాలు చెప్పి ఎదుటి వాళ్ళు బాధపెడుతూ ఉంటారు. ఇట్లాంటి విషయాల్లో కొంచెం ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉన్నట్లయితే తులారాశి వాళ్ళకి ఏ సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. స్వామివారి దండకాన్ని కానీ హనుమాన్ పారాయణ కానీ నిత్యం కాసేపు 10 నిమిషాల సేపు కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేయండి. మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు టైము అంత ఫేవర్గా లేదు. ఎందుకంటే అర్ధాశం నడుస్తుంది, చికాకులు అధికంగా ఉన్నాయి. కానీ ఉన్నప్పటికీ కూడా కొన్ని విధాలు బాగానే ఉందని చెప్పవచ్చు. అన్ని నక్షత్రాల వాళ్ళకి ఇబ్బందులు అంటూ ఉండవు. అందులో అన్నీ కూడా మంచి నక్షత్రాలు, హ్యాపీగా ఉంటారు. కానీ వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. ఏదైనా సరే ఇనుము, కంకరు, ఇటుక ఇలాంటి వ్యాపారాలు ఏది చేసినా కూడా బాగా కలిసి వస్తుంది. ఎర్రటి ధాన్యాలు ఏమైనా సరే వ్యాపారం పెట్టండి. పెట్టినట్లయితే మీరు మంచి పురోగతి కానవస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా రాజరాజేశ్వరి అమ్మవారి స్తోత్రాన్ని నిత్యము పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బందులు తొలగిపోతాయి.
తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి అన్నీ కూడా ప్రయోగాత్మకం కనపడుతూ ఉంటాయి. చేద్దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. అనుకున్న పనులు కాలేదనే బాధ కూడా అధికంగా ఉంటుంది. కొంచెం టైం ఫేవర్గా ఉన్నప్పటికీ కూడా కొంచెం స్లోగా నడుస్తుంటుంది. దాని గురించి కంగారు పడవాకండి. కంగారు పడకుండా ప్రతి కూడా ఆలోచించి చేసినట్లయితే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. మంచి పురోగతి కానవస్తుంది. విద్యార్థులు పై చదువులకే చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ ఆస్కారం ఉంది. వివాహం కాని వాళ్ళు వివాహ ప్రయత్నం చేయండి. చేసినట్టు వివాహాలు కూడా అవటానికి ఆస్కారం ఉంది కాబట్టి శుభకార్యక్రమంలో పాల్గొంటారు. అన్ని విందులు వినోదాల్లో కూడా భాగస్వామిగా పంచుకుంటారు కాబట్టి ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరాభిషేకం చేసుకుంటుండండి. ఈశ్వరాధార ఆరాధన వల్ల మీకు సకల అష్టైశ్వర్యాలు వస్తాయి, ఇబ్బందులు తొలగిపోతాయి. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఏలాంటి కూడా ఇబ్బంది పెట్టడు. ఎలాంటి ప్రభావం ఉన్నప్పటికీ కూడా భయపడకండి. ఆర్థికంగా బాగానే ఉంటుంది. కొంచెం ఆరోగ్యంలో చికాకులు కనపడుతూ ఉంటాయి. స్టమక్ ప్రాబ్లమ్స్ కానీ కాళ్ళ సమస్యలు కానీ అధికంగా ఉంటాయి. అవి చిన్న చిన్నగా జాగ్రత్త చూసుకుంటూ మెడిసిన్ వాడుకుంటూ ఉండండి. అంతేగాని భయపడకండి. అప్పుడప్పుడు కొంచెం దాన ధర్మాలు చేస్తూ ఉండండి. ఎందుకంటే సంతోషంలో ఉన్నప్పుడు ఏదైనా సరే దాన్ని పరిహారం చేసుకోవాలి. చేసుకున్నట్లయితే అనుకున్న పనులు కూడా సక్రమంగా నెరవేరుతాయి. విద్యార్థులు చదువుల పట్ల ఏకాగ్రత వహించకుండా అనవసర వ్యాపకాలతో కాలం వృధా చేస్తూ ఉంటారు. అది కూడా చేయకుండా జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగుంటుంది. సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు ఇష్టదైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. లేకపోతే నిత్యం మీ నవగ్రహ స్తోత్రాన్ని పఠనం చేయండి. చేసినట్లయితే మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా తీరిపోతాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఇప్పుడు మంచి కుబేరయోగం పట్టబోతుంది. అన్ని విధాలు బాగుంది వాళ్ళకి. ఏలినాటి కూడా మంచి ప్లస్ పాయింటే. కానీ భార్యాభర్తలు మాత్రం కొంచెం కీచులాటలు అధికంగా ఉంటాయి. ఇంట్లో కూడా మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి చిన్న చిన్న ప్రాబ్లమ్సే కానీ భయపడకండి. కానీ ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగంలో కూడా భద్రత లోపం వల్ల కొంచెం చికాకు కూడా అధికంగా వస్తూ ఉంటాయి. డబ్బు అయితే ఉంది కానీ మానసిక వ్యథ అతిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. కార్తికేయ పూజ చేసి సుబ్రహ్మణ్య అష్టకాన్ని కాసేపు అమ్మ స్వామివారిని ఆ శ్లోకాన్ని పఠించండి. చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి గ్రహాల అనుకూలత సమతుల్యంగా ఉంది. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా లేవా అన్న విషయాన్ని కూడా ఏళ్ళాల్సిన ప్రభావం వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు. గురుచండాల దోషం కూడా మొదలై ఉంది కాబట్టి ఈ రెండింటి వల్ల కూడా భయపడుతున్నారు. కానీ వివాహాలు కాని వాళ్ళకి వివాహాలు అయిపోతాయి. ఉద్యోగస్తులకు కూడా మంచి మంచి ప్రమోషన్స్ వస్తాయి. కానీ పని వాళ్ళతో ఇబ్బందుల ఆస్కారం ఉంది. పని భారం పెరుగుతుంది. ఇంట్లో కూడా విందులు వినోదాలు పాల్గొంటారు. ఉల్లాసంగా కాలం గడుపుతూ ఉంటారు. కానీ రుణాలు కొన్ని అప్పులు చేసిన వాళ్ళకి అప్పులు తీరలేని బాధ అధికంగా ఉంటుంది. ఆ బాధని అనుకుంటూ ఆలోచిస్తూ కాలాన్ని వృధా చేయకుండా మనం చేసే కృషి చేసి ఎదుటి వాళ్ళ నుంచి మాట పడకుండా మనం ముందుకు వెళ్ళినట్టయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది. మీనరాశి వాళ్ళకి ఏ సమస్య అంటూ ఏమీ లేదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతిరోజు ప్రతి నెల మహాశివరాత్రి నాడు ఈశ్వరుడికి అభిషేకం చేయించండి. చేయించినట్టయితే మీ దోషాలని తొలగిపోతాయి, అన్ని విధాలా కలిసి వస్తుంది. మనం ఇప్పటి వరకు మేషం నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.